ప్రజలలో మలేరియా వ్యాధి పట్ల అవగాహన కల్పించడమే ప్రపంచ మలేరియా దినోత్సవం యొక్క ప్రధాన ఉద్దేశం. మలేరియా అనే పేరు మలా అరియా అనే ఇటాలియన్ పదం నుంచి పుట్టింది. మలా అరియా అంటే చెడిపోయిన గాలి అని అర్థం. మలేరియా వ్యాప్తి సాధారణంగా దోమ కాటు వల్ల జరుగుతుంది. దోమ మనిషిని కుట్టినప్పుడు లాలాజలాన్ని వదులుతుంది. ఆ లాలాజలంలో స్పోరోజాయిట్స్ ఉంటాయి. అవి మనిషి శరీరంలోకి ప్రవేశిస్తాయి. అక్కడ నుంచి మీరోజాయిట్స్గా కాలేయం, ఎర్ర రక్త కణాల్లో పరిణితి చెందుతాయి. ఇలా పరిణితి చెందిన మీరోజాయిట్స్ వల్ల వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. అన్ని దోమలు మలేరియాని వ్యాప్తి చేయవు. కేవలం అనోఫిలిస్ అనే జాతిలోని ఆడదోమల వల్ల మాత్రమే మనుషులకు వ్యాధి సోకుతుంది. ఇతర మార్గాల ద్వారా కూడా ఈ వ్యాధి సోకవచ్చు. గర్భంలో ఉన్న శిశువుకు తల్లి నుంచి వ్యాధి రావచ్చు. వ్యాధిగ్రస్తుని రక్తం ఎక్కించడం వల్ల లేదా వ్యాధిగ్రస్తుని వాడిన సిరంజిని వాడడం వల్ల కూడా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుంది. రెండు వేల ఎనిమిది నుంచి ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ప్లాస్మోడియం అనే పరాన్నజీవి వ్యాప్తి వల్ల సోకే మలేరియా ఒక అంటువ్యాధి. మలేరియా ప్రాణాంతకమైన వ్యాధి అయినప్పటికీ దీన్ని నయం చేయవచ్చు. పద్దెనిమిది వందల ఎనభైలో మలేరియా పరాన్నజీవిని కనిపెట్టిన వ్యక్తి చార్లెస్ లావిరన్. ఈ పరిశోధనకు గాను చార్లెస్ లావిరన్కు పంతొమ్మిది వందల ఏడులో వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది. ప్యాట్రిక్ మాన్సన్ పద్దెనిమిది వందల తొంభై నాలుగులో దోమలు మలేరియాను వ్యాప్తి చేస్తాయని భావించారు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో సర్ రోనాల్డ్ రాస్ ఆడ ఎనాఫిలిస్ దోమలు మలేరియాను వ్యాప్తి చేస్తాయని నిరూపించారు. ఈ పరిశోధన సికింద్రాబాద్లో జరిగింది. ఇందుకు గాను ఆయనకు పంతొమ్మిది వందల రెండులో వైద్యశాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది. దోమలు కులిసియా జాతికి చెందినవి. వీటిలో మూడు వేల ఐదు వందల రకాలకు పైగా ఉన్నాయి. ఆడదోమలు మాత్రమే మనుషులను కుడతాయి. అవి తమ గుడ్లను అభివృద్ధి చేసుకోవడానికి మనుషుల రక్తం తాగుతాయి. దోమలకు కొన్ని రకాల వాసనలు నచ్చుతాయి. చెమట, కార్బన్ డైఆక్సైడ్, లాక్టిక్ యాసిడ్ వాసనకు అవి ఆకర్షితులవుతాయి. దోమలు భూమిపై అన్ని ఖండాల్లోనూ ఉన్నాయి. అంటార్కిటికాలో మాత్రమే లేవు. భూమిపై ప్రాణాంతకమైన జీవులుగా దోమలు ఉన్నాయి. ఇవి malaria, dengue fever, Zika virus, West Nile virus వ్యాపించేలా చేస్తున్నాయి. దోమలు కొన్ని వారాలు మాత్రమే బతుకుతాయి. కానీ ఆ సమయంలోనే ఒక్కొక్క దోమ కొన్ని వందల గుడ్లు పెడుతుంది. సూర్యాస్తమయం, సూర్యోదయం సమయంలో దోమలు చాలా యాక్టివ్గా ఉంటాయి. వాతావరణం చల్లగా అవుతున్నప్పుడు బాగా కుడతాయి. దోమలు గంటకు మూడు కిలోమీటర్లకు పైగా దూరం ఎగరగలవు. ఆహారం కోసం అవి తమ గుడ్ల కాలనీ నుంచి దాదాపు పదహారు కిలోమీటర్ల దూరం వరకు వెళతాయి. దోమలు భూమి మీద మూడు కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నాయి. అవి రకరకాల వాతావరణాన్ని తట్టుకుంటూ వచ్చాయి. దోమలు చాలా ప్రాణులకు ఆహారంగా ఉపయోగపడుతున్నాయి. కానీ మనుషులకు మాత్రం సమస్యగా తయారయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా నూట ఆరు దేశాల్లో మూడు పాయింట్ మూడు మిలియన్ ప్రజలు మలేరియా బారిన పడుతున్నారు.